Welcome to Vision five T V. Actor cum director S J Suryah ఏది చేసినా భలే వెరైటీగా ఉంటుంది. ఆన్ స్క్రీన్ మాత్రమే కాకుండా ఆఫ్ స్క్రీన్లో కూడా ఎస్జే సూర్య మాటలు వింటే తెలిసి చెప్పారా తెలియక చెప్పారా అర్థం కాకుండా పోతుంది ఆడియన్స్కి. ఎందుకంటే ఇటీవల ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో సరిపోదా శనివారం సినిమా గురించి అడిగితే మొత్తం స్టోరీనే చెప్పేశారు సూర్య. ఇది చూసి నాని ఫ్యాన్స్ కాస్త కంగు తిన్నారు. ఇక తాజాగా ఇచ్చిన మరో ఇంటర్వ్యూలో డైరెక్టర్ శంకర్ గురించి సూర్య కామెంట్ చేశారు. అయితే ఇవి వింటుంటే పైకి పొగుడుతున్నట్లుగా కనిపించినా లోపల మాత్రం గట్టిగానే కౌంటర్లు వేసినట్టు అనిపిస్తుంది. అసలు సూర్య ఏమన్నారో చూద్దాం రండి. ఆ సెట్ కాస్ట్ ఎనిమిది కోట్లు తెలుసా? ఓ తమిళ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇండియన్ టూ విశేషాల గురించి మాట్లాడుతూ ఎస్జే సూర్య, అయితే ఈ సినిమాలో ఎస్జే సూర్య ఒక రెండు మూడు సీన్లలో మాత్రమే కనిపిస్తారు. ఆ కనిపించే సీన్లో కూడా ఒంటి నిండా బంగారం ధరించి ఓ కాస్ట్లీ బంగ్లాలో దర్శనమిస్తారు. ఈ సీన్ గురించి సూర్య ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇండియన్ టూలో నేను కనిపించే సీన్లో ఉన్న ఇల్లు, సెట్టు కాస్ట్ ఎంతో తెలుసా? గెస్ట్ చేయండి చూద్దామంటూ సూర్య అన్నారు. ఆ యాంకర్ ఏముందిలే అని ఎనభై లక్షలు సార్ అని అడిగింది. దీనికి సూర్య నవ్వుకుంటూ అక్షరాల ఎనిమిది కోట్లు, ఇలాంటి సెట్లు ఇంకా ఇరవై ఉన్నాయి. ఇవి కాకుండా రెండు మూడు సాంగ్స్కి భారీ సెట్లు కూడా ఉన్నాయి. వీటన్నింటినీ మేనేజ్ చేయడం ఎంత కష్టమో తెలుసా అంటూ సూర్య చెప్పారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది చూసిన తర్వాత కమల్ హాసన్ ఫ్యాన్స్ మొత్తం డైరెక్టర్ శంకర్ని ట్రోల్ చేస్తున్నారు. సూర్య కనిపించే సీన్లో ఇంటి సెట్ కోసం ఎనిమిది కోట్లు పెట్టడం అవసరమా, ఇది సినిమాకే పనికిరాని సెట్ అంటూ కామెంట్లు పెడుతున్నారు. రామ్ చరణ్ అంటే రైమ్కు ఎంత ఇష్టమో ఇక ఇలాంటి సెట్లు ఇరవై ఉన్నాయంటూ ఎస్జే సూర్య చెప్పడంతో ఒక్కదానికి ఇరవై కోట్లు వేసుకున్న ఉత్తి సెట్లకే నూట అరవై కోట్లు బడ్జెట్ అయిందనమాట. నిజానికి ఈ సినిమాని నిర్మించిన లైకా ప్రొడక్షన్ బడ్జెట్ మించిపోవడంతో చిత్రాన్ని మధ్యలో ఆపేసిందంటూ అప్పట్లో వార్తలు వచ్చాయి. కానీ కొద్ది రోజుల తర్వాత మళ్ళీ మొదలుపెట్టి ఎట్టకేలకి పూర్తి చేశారు. కానీ తీరా సినిమా రిలీజ్ అయ్యాక లైకా ప్రొడక్షన్ అనవసరంగా ఈ సినిమాను మళ్ళీ మొదలుపెట్టిందంటూ ఫ్యాన్స్ జాలిపడుతున్నారు. మరోవైపు శంకర్ గేమ్ చేంజర్కి దిల్ రాజుతో ఇంకెంత ఖర్చు పెట్టించి ఉంటాడో రామ్ చరణ్ ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్నారు.